ఇరాన్‌లో బందీగా ఉన్న శ్రీకాకుళం జిల్లా ఎల్ఎన్పేటకు చెందిన వెంకటరావు కోసం ETV ఆంధ్రప్రదేశ్లో వచ్చిన కథనంపై విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు స్పందించారు. దుబాయ్లో నౌక కెప్టెన్గా 5 ఏళ్లుగా వెంకటరావు పనిచేస్తున్నారు. గత ఏడాది జూలై 21న ఇరాన్ దేశంలోకి చేరిన నౌకను అక్కడ అధికారులు పట్టుకున్నారు. ఓవర్లోడ్తో వచ్చిందంటూ ఓడను స్వాధీనం చేసుకున్నారు. అప్పటి నుంచి వెంకటరావు అక్కడి అధికారుల చేతిలో బందీగా ఉన్నారు. దీంతో ఈ విషయాన్ని వెంకటరావు కుటుంబ సభ్యులు కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు దృష్టికి తీసుకువెళ్లారు. ఈరోజు ETVలో వచ్చిన కథనానికి స్పందించిన ఎంపీ మరోసారి ఢిల్లీలో AP భవన్ రెసిడెంట్ కమిషనర్ను కలిసి వినతిపత్రం అందించారు. ఇరాన్ అధికారులతో మాట్లాడి వెంకట్రావును క్షేమంగా త్వరగా స్వదేశానికి తీసుకురావాలని కోరారు.
ఢిల్లీలో రెసిడెన్స్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. శ్రీకాకుళం జిల్లా ఎల్లాన్పేట గ్రామానికి చెందిన కెప్టెన్ వెంకటరమణ ఇరాన్లో బందీగా ఉన్నారు. సో అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి కూడా కుటుంబ పరిస్థితి అంతా కూడా మొన్ననే అక్కడ ఉన్న మా పార్లమెంట్ పరిధిలో ఉన్న బంధువులు కూడా వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులు కలవడం జరిగింది. వెంటనే వారి ఉత్తరం కూడా రాయడం జరిగింది. దీంట్లో కేంద్ర మంత్రి గారి దృష్టిలో, రామ్మోహన్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. వారు కూడా ఫాలోఅప్ చేస్తున్నారు. అదే సమయంలో ఈరోజు కమిషనర్ గారిని ఢిల్లీలో కలిసి ఇది ఈటీవీలో వచ్చిన కథనాన్ని, ఈనాడులో వచ్చిన కథనాన్ని కూడా వారికి ఇవ్వడం జరిగింది, చూపించడం జరిగింది. ఇది చాలా బాధాకరంగా వారు కూడా వెంటనే స్పందించి ఇక్కడ ఇరాన్ ఎంబసీ, ఇండియన్ ఎంబసీతో కూడా మాట్లాడుతుందని వారు చెప్పడం జరిగింది. దీంట్లో ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ అబ్బాయి తిరిగి రావడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నామని తెలియజేసుకుంటున్నాం.